ఓం శ్రీ గురుభ్యో నమః. మన యోగ శాస్త్రంలో కుండలిని అనేది చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ. నిజానికి ప్రతి యోగ సాధకుడు కూడా తనలో ఉండేటువంటి కుండలిని శక్తిని ఎన్లైట్ చేసుకోవాలనే ప్రయత్నిస్తారు. మనం వేసే ఆసనాలైనా, ప్రాణాయామ, Meditation, బంధ, క్రియ ఇవన్నీ కూడా అంతిమంగా మనలో ఉండేటువంటి ఆ యొక్క ప్రాణశక్తి, ఆ కుండలిని శక్తిని ఎన్లైట్ చేయడానికి చెప్పబడ్డాయి. మరి అటువంటి కుండలిని శక్తిని ఎన్లైట్ చేయడంలో బాగా ఉపయోగపడేటువంటి అద్భుతమైన ముద్ర శాంభవి ముద్ర. ఈ పేరు మీరు వినే ఉంటారు. శాంభవి ముద్ర అనేది చాలా చాలా శక్తివంతమైన ముద్ర, ఎంతో ముఖ్యమైన ముద్ర. యోగాలో దీనికి చాలా ఇంపార్టెన్స్ కూడా ఉంది. మరి ఈ ముద్ర ఎలా వేయాలో ఒక్కసారి చూడండి. మీరు చక్కగా వెన్నెముకని స్ట్రైట్గా పెట్టి కూర్చొని మీ రెండు కళ్ళ యొక్క దృష్టిని మీరు ఎక్కడైతే బొట్టు పెట్టుకుంటారో మీ ఆజ్ఞాచక్ర స్థానం రెండు కనుబొమ్మల మధ్య ఆ యొక్క పూర్తి దృష్టిని కూడా ఇక్కడ నిలపాలి. ఈ విధంగా మీ పూర్తి కను దృష్టిని మీ రెండు కనుబొమ్మల మధ్య నిలపడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు ఎంతసేపు మీ రెండు కనుబొమ్మల మధ్య ఫోకస్ చేయగలరో అంతసేపు దాన్ని అట్లానే ఫోకస్ చేయండి. అలా మీరు ఫోకస్ చేసేటప్పుడు మొదట్లో ఈ రెండు కనుబొమ్మల మధ్య ఒక రకమైనటువంటి ఒత్తిడి మీకు ఏర్పడుతుంది. అది స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. బట్ మీరు రోజు సాధన చేయడం వల్ల అటువంటి ఆ పెయిన్ అనేది ఉండదు. సో అట్లా దాని మీద మీరు కొద్ది సమయం పాటు సుమారు ఒక 10 నుండి 15 నిమిషాల పాటు రెండు కళ్ళు తెరిచి ఇక్కడ ఫోకస్ చేయడానికి ప్రయత్నిస్తారు. అలా ఎప్పుడైతే మీకు అక్కడ పాయింట్ మీద ఆ ప్రెజర్ని మీరు గమనించగలిగారో తరువాత మీరు ఏం చేయాలంటే కళ్ళు మూసుకొని కూడా మీ అంతర్దృష్టిని ఇక్కడ నిలపడానికి ప్రయత్నించండి. మొదట బాహ్య దృష్టితో శాంభవి క్రియ చేయాలి. ఒక 10-15 నిమిషాల తర్వాత కళ్ళు మూసుకొని అంతర్దృష్టితో శాంభవి క్రియ చేయండి. ఈ విధంగా శాంభవి ముద్రని మీరు బాహ్యంగాను అంతరంగాను రెండు విధాలా కూడా మీ యొక్క ఆజ్ఞాచక్ర స్థానం మీద దృష్టి పెట్టి మీరు సాధన చేయండి. తప్పకుండా మీ యొక్క ఆజ్ఞాచక్ర ఎన్లైట్ అవుతుంది. సో ఎప్పుడైతే ఆజ్ఞాచక్ర యాక్టివేట్ అయిందో మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి అనేక మంచి అనుభూతులు కలుగుతాయి. మీకు ధ్యాన సాధన చాలా బాగా కుదురుతుంది. సో నెగిటివ్ ఆలోచనలు తగ్గుతాయి. మీరు ఏ లక్ష్యంతో అయితే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో ఆ లక్ష్యానికి సంబంధించినటువంటి మంచి బుద్ధి కుశలత అనేది కూడా ఏర్పడుతుంది. ప్రతి లక్ష్యం వైపు మీరు మంచిగా అడుగులు వేయగలుగుతారు. నెగిటివ్ ఆలోచనల నుండి త్వరగా బయటపడగలుగుతారు. మంచి ప్రవర్తన ఏర్పడుతుంది. అలానే మీ యొక్క కాన్సన్ట్రేషన్ అండ్ మెమోరీ కూడా మీకు బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది శాంభవి ముద్ర యొక్క అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. శాంభవి ముద్ర చాలా సులభమైన ముద్ర. బట్ ఇది సాధన చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీరు దగ్గరలో ఉండేటువంటి yoga గురువుల యొక్క సజెషన్ తీసుకొని సాధన చేయడం మంచిది. ఎవరైతే ఈ శాంభవి క్రియ ప్రాక్టీస్ చేస్తారో మీ కంటికి సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయండి. ఎవరికైతే కంటికి సంబంధించినటువంటి సైట్ కానీ లేదా రేచీకటి ఇట్లాంటి కంటి సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ ముద్రని సాధన చేసి మంచి ఆధ్యాత్మిక ఫలితాలను మీరు పొందుతారని ఆశిస్తూ ధన్యవాదములు.